ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మీడియా ప్రచారంలో ప్రతిపక్ష పార్టీ పూర్తిగా వెనుకబడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకని ఈ మాట అంటున్నామంటే, ఈ మధ్య కాలంలో జరిగిన రెండు విషయాలే మనం తీసుకోవచ్చు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసిన విషయంలో కానీ, అలాగే నకిలీ మద్యం విషయంలో కానీ విపరీతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఉన్న మీడియా ద్వారా ప్రచారం చేస్తూ ఉంటే, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేకపోయారు. దీనిని ప్రజల ముందు వివరించడంలో మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారనే చర్చ అయితే జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ లోకల్లో ఉన్న నాయకులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారని, ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అవాస్తవాలను, ప్రచారాలను అడ్డుకోలేకపోతున్నారన్న వార్త మాత్రం ఇప్పుడు గుసగుసలాడుతూ ఉంది. మరి వైస్సార్సీపీ పార్టీ నాయకులు ఇప్పటికైనా మేల్కొంటారా, లేకపోతే ఇదే స్థాయిలో మొద్దు నిద్రలో ఉంటారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి.